Pura Local.
నమస్తే, welcome to Pura Local. Global Summit జరుగుతుంది హైదరాబాద్ లో, దేశంలోనే మొట్టమొదటిసారి. ప్రస్తుతం మనము టిఎస్పిఎస్సి చైర్మన్ బుర్రా వెంకటేశం గారితో ఉన్నాము. ఎలా అనిపిస్తుంది సార్ ఇక్కడికి రావడం?
It's a good opportunity to see what is happening in our new state. So it has immense potential. Telugu or English?
ఆ, తెలుగు తెలుగు.
తెలుగులో దీనికి కావాల్సినంత పొటెన్షియల్ ఉంది మన రాష్ట్రానికి. ఈ రాష్ట్రంలో మరి మనకుండే వసతులు కావచ్చు, మనలో ఉండే ఉత్సాహం కానీ, అన్నింటిలో కొత్త రాష్ట్రం కాబట్టి మన చిన్న పిల్లవాడికి కనుక ఏదైతే ఉత్సాహం ఉంటుందో అలాంటి ఉత్సాహాన్ని మనం ప్రదర్శిస్తూ చక్కటి నేర్పుతో, ఓర్పుతో, అట్లాగే క్రమశిక్షణతో ముందుకెళ్ళినట్లయితే ఏ రంగంలో అయినా ఎంత పెద్ద గోల్ పెట్టుకున్నా అది అచీవబుల్ అవుతుంది. ఎందుకంటే ఇది గుండెకాయ లాంటి ప్రాంతంలో ఉంటుంది. మన షేప్ చూసినా లేక మన భౌగోళిక పరిస్థితి చూసినా కూడా it is the center of India లాగా ఉంటుంది. సో ఇటు నార్త్ సౌత్, ఇటు ఈస్ట్ వెస్ట్కి సంబంధించిన సమ్మిళితమైన మెల్టింగ్ పాట్ ఆఫ్ కల్చర్స్ లాగా ఉంటుంది, మెల్టింగ్ పాట్ ఆఫ్ లాంగ్వేజెస్ లాగా ఉంటుంది. సో నేను టూరిజం సెక్రటరీగా పనిచేసినప్పుడు కానీ, కల్చర్, టూరిజం, స్పోర్ట్స్ పనిచేసినప్పుడు, అట్లాగే బీసీ వెల్ఫేర్లో పనిచేసినప్పుడు కంటిన్యూస్గా నేను అదే చెప్తుండేవాడిని. మనకుండే పొటెన్షియల్ మనం పూర్తి స్థాయిలో ఉపయోగించుకుంటే anything is possible in the state. So it has been the cradle of history, cradle of achievement, cradle of heritage for time times memo immemorial. అంటే కొన్ని వేలాది సంవత్సరాలుగా చక్కటి ప్రతిభ చూపించిన ప్ర- ప్రాంతాన్ని మనం ఇంకో కొంచెం నిబద్ధతతో కనుక మనం పనిచేసినట్లయితే త్రీ ట్రిలియన్ ఎకానమీ కానీ లేక అంతకు మించి కానీ సాధించేకి పెద్ద కష్టం కాదు. ఎందుకంటే ఇప్పుడు మనకు సౌత్ కొరియా ఉందనుకోండి, సౌత్ కొరియా మన తెలంగాణ రాష్ట్రం అంత సైజు, అంతే పాపులేషన్ ఉంటుంది దాదాపుగా. తైవాన్ ఇంకా చిన్నది, మనలో ఓ నాలుగైదు జిల్లాలతో సమానంగా ఉంటుంది. But amount of hard work they did, not that they are thousands of years కాదు, ఈవెన్ హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ కూడా కాదు, కేవలం ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల్లో వాళ్ళు సాధించగలిగారు. కాబట్టి twenty forty seven is twenty years long time. So if if we concentrate well, తప్పనిసరిగా మనం సాధించవచ్చు.
గ్లోబల్ సమ్మిట్ ద్వారా ఇన్వెస్ట్మెంట్స్ పెరిగి మరిన్ని ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది అంటారా?
డెఫినెట్లీ. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక మన ఊర్లో ఉన్నప్పుడు ఒక చిన్న మట్టి రోడ్డు ఉన్నప్పుడు వచ్చే ఉద్యోగాలకి, ఒక సిమెంట్ రోడ్ వేసినప్పటికీ, లేదా ఒక హైవే వచ్చినప్పుడు, అట్లాగే ఒక ఇండస్ట్రీ వచ్చినప్పుడు, ఒక మామూలు ఇల్లు ఉన్నదానికి, లేక పెద్ద పెద్ద హౌసింగ్ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు జరిగే డిఫరెన్స్ బట్టి మీకు తెలుస్తుంది. సో ఒక హౌసింగ్ కన్స్ట్రక్షన్ పెరిగిందంటే ఆటోమేటిక్గా జాబ్స్ పెరుగుతుంది. ఉదాహరణకి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే south south Korea nineteen sixty టూలో poorest country in the world.
కానీ వాళ్ళు ఒకే ఒక రోడ్ ప్రాజెక్ట్ తీసుకొని సియోల్ టు బుసాన్ అనే ఒక రోడ్ ప్రాజెక్ట్ తీసుకోవడం వల్ల అన్ఎంప్లాయ్మెంట్ మొత్తం తగ్గిపోయి మొత్తం ఎంప్లాయబుల్ యూత్ అందరినీ కూడా ఒక రోడ్ ప్రాజెక్ట్లో వాళ్ళు యూజ్ చేసుకోగలిగారు. సో అట్లా తర్వాత నర్సెస్కి అంతా ట్రైనింగ్ ఇచ్చి వివిధ దేశాలకు పంపించి అక్కడ నుండి చాలా రిసోర్సెస్ తెచ్చుకొని మళ్ళీ పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేసుకోగలిగారు. అట్లా మనకి పని చేస్తుంటే కొత్త కొత్త ఉద్యోగాలు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మన దగ్గర ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా ఇంప్రూవ్ చేయాల్సిన టైం ఉంది, అవకాశం ఉంది. కాబట్టి జాబ్స్ కానీ, ఆపర్చునిటీస్ కానీ, వెల్త్ కానీ తప్పనిసరిగా వస్తుంది.
భారతదేశంలో తెలంగాణ ప్రస్తుతం నాలుగవ ఆర్థిక వ్యవస్థగా ఉంది. భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది అంటారు? తెలంగాణ భవిష్యత్ ఎలా ఉండబోతుంది?
అదే మనం చేసే ప్రయత్నాన్ని బట్టి, మనం చేసే ఆలోచన బట్టి, మన క్రమశిక్షణ, మన ఓర్పు, నేర్పు, శిక్షణను బట్టి ఇది సెంటర్ పాయింట్. సపోజ్ వేరే దగ్గర ఉన్న వాళ్ళు చేయాలంటే వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో నార్త్ ఈస్ట్ స్టేట్ చేయాలన్నా కూడా కొంచెం వాళ్ళు ఇంకెక్కువ కష్టపడాలి. అదే ఢిల్లీ చేయాలా లేకపోతే ముంబై చేయాలనుకో ఆల్రెడీ వాళ్ళు సెంటర్స్. అలాంటి మన భౌగోళిక సెంట్రల్ స్థితి అంటే మనం మంచి ప్రదేశంలో ఉన్నాం కాబట్టి మనం చాలా ఈజీగా డెవలప్మెంట్ చేసుకోవడానికి వీలవుతుంది. So it is possible for us.
Right, మరి ఇది గ్లోబల్ సమ్మిట్ కి వచ్చిన టిఎస్పిఎస్సి చైర్మన్ బుర్రా వెంకటేశం గారు ఏమంటున్నారంటే మన తెలంగాణకి అన్ని ఆ, వనరులు పుష్కలంగా ఉన్నాయి, భవిష్యత్తులో మంచి ఒక ఎకనామీ స్టేట్ గా, నెంబర్ వన్ ఎకనామీ స్టేట్ గా కూడా ఎదిగే అవకాశం ఉంది అని అంటున్నారు. ఆ, వీడియో జర్నలిస్ట్ విజయ్ తో కృష్ణబాల, Pura Local, global summit, Hyderabad.